ఇంకొక వైపున కౌరవ సైనికులపై అనేక బాణాలను విడుస్తున్న ధర్మరాజును దుర్యోధనుడు నిర్భయుడై స్వయంగానే ఎదుర్కొన్నాడు. గబగబా వస్తున్న దుర్యోధనుని చూసి ధర్మరాజు బాణాలతో కొట్టి నిలు నిలు అన్నాడు. అందువల్ల క్రుద్ధుడైన దుర్యోధనుడు పదునైన తొమ్మిది బాణాలతో ధర్మరాజును కొట్టాడు. ధర్మరాజు సారథిని ఒక బాణం వేసి గాయపరిచాడు. అప్పుడు ధర్మరాజు దుర్యోధనుణ్ణి గురిచూసి బంగారు ఈకలు కలిగి రాతి మీద పదును పెట్టిన పదమూడు బాణాలు వేశాడు. మహారథుడైన ధర్మరాజు నాలుగు బాణాలతో దుర్యోధనుడి రథ అశ్వాలు నాలుగింటిని చంపాడు. ఐదవ బాణముతో సారథి శిరస్సును ఖండించాడు. ఆరో బాణంతో ధ్వజాన్ని, ఏడో దానితో ధనుస్సును, ఎనిమిదవ దానితో ఖడ్గాన్ని నేలబడవేశాడు. ధర్మరాజు ఐదు బాణాలతో దుర్యోధనుణ్ణి తీవ్రంగా గాయపరిచాడు. గుర్రాలు చచ్చిన ఆ రథం మీద నుండి దుర్యోధనుడు దూకి పెద్ద సంకట స్థితిలో పడి నేల మీద నిలుచున్నాడు. ఆపన్నుడైన దుర్యోధనుని చూసి కర్ణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు మొదలైన వారు దుర్యోధనుణ్ణి రక్షించడానికి ముందుకు వచ్చారు. అప్పుడు పాండవులు ధర్మరాజు చుట్టూరా నిలిచి ధర్మరాజును అనుసరించారు. అప్పుడు యుద్ధం జరిగింది. ఆ సంకుల సమరంలో పాంచాలురు కౌరవులతో తలపడిన చోట పదాతులు పదాతులను, ఏనుగులు ఏనుగులను, రథాలు రథాలను, అశ్వాలు అశ్వాలను ఎదుర్కొన్నాయి. ఆ రణభూమిలో ఊహాతీత శస్త్ర అస్త్రాలు కలిగిన వారు ఉత్తమ ద్వంద్వ యుద్ధాలు చేశారు. పరస్పరం చంపుకోగోరే ఆ శూరులు అందరూ యుద్ధంలో విచిత్రంగా, వేగంగా, ఎంతో గొప్పగా యుద్ధం చేశారు. ఆ వీరయోధులు వ్రతాన్ని పూనినట్లు యుద్ధంలో ఒకరినొకరు కొట్టసాగారు. వారు యుద్ధంలో ఏ మాత్రము వెనుకడుగు వేయలేదు. రెండు గడియల కాలం ఆ యుద్ధం చూడటానికి బాగానే సాగింది. తర్వాత అది పిచ్చి వాళ్ళ కొట్లాటలాగా హద్దులు దాటింది. సంకుల సమరంలో కొంతమంది యోధులు ప్రతిపక్ష యోధులను ఎదుర్కొని పిడికిలి పోటులతో చంపారు. ఒకరి జుట్టు ఇంకొకరు పట్టుకొని లాగి గాయపరుచుకున్నారు. ఒక యోధుడు ఇంకొక యోధుణ్ణి భుజాలు పైకెత్తి కొట్టి నేల మీద పడవేసి గుండెల మీద కాలు వేసి తొక్కి పట్టి గిలగిలలాడుతున్న అతని శిరస్సు ఖండించాడు. క్రింద పడిపోతున్న ఒకడి శిరస్సును ఇంకొకడు ఖండించాడు. జీవించి ఉన్న శత్రువు శరీరంలో ఇంకొకడు తన శస్త్రాన్ని దించాడు. అక్కడ యోధుల మధ్య మహాముష్టి యుద్ధం జరిగింది. అలాగే ఒకరి జుట్టు ఇంకొకరు పట్టుకొని చేసే యుద్ధం జరిగింది. భయంకరమైన బాహుయుద్ధం జరిగింది. ఒక వీరునితో ఇంకొకడు యుద్ధం చేస్తూ ఉండగా వాడికి తెలియకుండా ఇంకొకడు వచ్చి నానా శస్త్రాలు అనేక రీతులుగా ప్రయోగించి యుద్ధంలో ప్రాణాలు తీశాడు.